తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు, ముఖ్యంగా బంజారాలు ఎదుర్కొంటున్న సమస్యలపైన చర్చించడం కోసం తెలంగాణ ట్రైబల్ ఇంటలెక్చువల్స్ ఫోరం తరఫున ఇక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సదస్సు, ఒక మేధోమథన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక మంది బంజారా మేధావులు ఈ సభలో పాల్గొ పాల్గొని వారి అభిప్రాయాలను తెలియజేశారు. అన్ని ఎన్నో రకాల చర్చల ఉప చర్చోపచర్చల అనంతరం మేము ఒక నాలుగు ఐదు రిజల్యూషన్స్ని, నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా మేము ప్రభుత్వాన్ని కృతజ్ఞతలు తెలియజేశాము, తెలంగాణ ప్రభుత్వానికి. దేనికంటే ఇటీవల రాష్ట్ర అసెంబ్లీలో బంజారా భాషను ఎయిత్ షెడ్యూల్లో పెట్టాలనే ఉద్దేశంతో ఒక తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశాం. తర్వాత ముఖ్యంగా సభలో పాల్గొన్న సభ్యులు ఏదైతే విన్నపాన్ని చేశారంటే, ఆ విన్నపం ఏంటంటే, ముఖ్యంగా బంజారాలు రాష్ట్ర జనాభాలో ఏడు శాతం, గిరిజన జనాభాలో డెబ్బై శాతం డెబ్బై శాతం ఉన్నారు. వారికి ఒక మంత్రి పదవిని ఇవ్వాలి అనేది ఒక విన్నపాన్ని వాళ్ళు చేశారు. అట్ the same time ఇంకా బంజారాలకు కాకుండా మొత్తం గిరిజనులకు కూడా ఒక సపరేట్ ఎస్టీ కమిషన్ కావాలి, ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సభ విన్నవించింది. ఎందుకంటే గిరిజనుల సమస్యలు భిన్నంగా ఉంటాయి, ఎస్సీల సమస్యలు భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఎస్సీల జనాభా పదిహేను శాతం, ఈ పదిహేను పది శాతం జనాభా ఉన్న గిరిజనులు ఇరవై ఐదు శాతం జనాభాను ఒకే ఒక కమిషను ఆ సమస్యను తీర్చడం అనేది సాధ్యం కాదు. ఇప్పటికే ఎన్నో విన్నపాలు పెండింగ్ ఉన్నాయి, వేల వేల విన్నపాలు పెండింగ్ ఉన్నాయి. అందుకని ఎస్టీ కమిషన్ సపరేట్ చేసినట్టయితే గిరిజనుల సమస్యల్ని అటవీ చట్టాలతో అనుసంధానంగా చేసి తీసుకునే నిర్ణయాల్లో అక్కడ సభ్యులు ఉంటారు కాబట్టి వారికి అది ఎస్టీ కమిషన్ సపరేట్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి న్యాయం జరుగుతుంది అని చెప్పి, అదే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగానైతే ఆరు శాతం గిరిజనులు ఉన్నప్పటికీ కూడా అక్కడ ఎస్టీ కమిషన్ సపరేట్గా ఏర్పాటు చేశారు. ఇక్కడ పది శాతం గిరిజనులు ఉన్నారు కాబట్టి ఇది న్యాయమైన న్యాయమైన కోరిక. ఇక్కడ ఎందుకు ఎస్టీ కమిషన్ సపరేట్ చేయట్లేదు? కేంద్ర ప్రభుత్వంలో కూడా ఎస్టీ కమిషన్ వేరే, ఎస్సీ కమిషన్ వేరే ఉన్నాయి అనే విధంగా దానికి ఇది చేయడం. అనేక సంవత్సరాలుగా ఈ బంజారా గిరిజనులు ఎవరైతే ప్లేన్ ఏరియాస్లో ఉంటారో, plain area plain area tribes, వారికి ఇటు బడ్జెట్ పరంగా కానీ ఇటు రిజర్వేషన్ పరంగా కూడా కొంత నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో వారికి సపరేట్గా తండాల్లో, ఇంకోటి గిరిజన తండాల్లో అభివృద్ధి ఏమాత్రం మనకు కనబడదు. ఎందుకంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, హెల్త్ కండిషన్స్ కానివ్వండి, అక్కడ హైజీన్.